మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో చేరి వచ్చిన సంఘమంతటికే నా హృదయపూర్వక శుభావందనాలు తెలియజేసుకుంటున్నాను పిల్లరా. మరి ఈ ఉదయకాల ఆరాధనలో మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని నేర్చుకొని మన జీవితాల పట్ల, మన బ్రతుకుల పట్ల దేవుడు ఎలాంటి కృపను మనకు అనుగ్రహించాడో దానిని పొందటానికి మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆయన సన్నిధానంలో కూర్చొని ఆయన ఉన్నతమైన వాక్కులను వినటానికి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. దేవుడు తనను ప్రేమించే వారికి సిద్ధపరిచినది. దేవుడు తనను ప్రేమించు వారికి సిద్ధపరిచినది. సిద్ధపరచడం అని అంటే ఎవరికి ఏ అవసరం ఉందో వాటిని ముందుగానే సిద్ధపరచడం, ఏర్పాటు చేయటం. ఇక దేవుని విషయానికి వస్తే దేవుని ప్రేమించువారు అని అంటే ఎవరు? ముందు దేవుడు మనల్ని ప్రేమించాడా లేక మనం ప్రేమించామా? అంటే దేవుడే మనల్ని ముందుగా ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎలా ఉంటుందో మనిషికి అర్థమైతే మనం తిరిగి ప్రేమిస్తాం. మనకు ఆయన ప్రేమ అర్థం కాలేదు అనుకోండి, అప్పుడు మనం తిరిగి ప్రేమించలేం. అందుకే ఖచ్చితంగా చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడంటే దేవుడు తన్ను ప్రేమించు వారికి, తనను ప్రేమించే వారికి కొన్ని సిద్ధపరిచాడట. అందుకే ఈరోజు అనుభవిస్తున్నవన్నీ కూడా మనవి కావు. మనం ఈ భూమి మీదకి రాకముందే మనకి గాలి అవసరమని, సూర్యుని వేడి అవసరమని, వర్షం అవసరమని, ఏమా మనకి ఈ భూమి మీద సమస్తాన్ని దేవుడు ఉచితంగా ధారాళంగా ముందు కలిగించి తర్వాత మనల్ని ఈ భూమి మీదకి పంపించాడు. అంటే మనము పుట్టక ముందే, మనం ఈ భూమి మీదకి రాకముందే దేవుడు సర్వం సిద్ధపరిచాడు. సిద్ధపరిచినవన్నీ అనుభవిస్తున్నాం. అనుభవిస్తున్న ఈ ఏర్పాటు విషయంలో ఏమి చేయటానికి ఇవన్నీ ఇచ్చాడో కూడా మనం ఆలోచించాలి. అలా ఆలోచించగలిగితేనే దేవుడు మనం ఎలా ప్రేమించాడో అర్థమవుతుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటున్నాడు. లోకాన్ని ప్రేమించాడా? లోకంలో ఉండే మనుషులను ప్రేమించాడా? అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, లోకాన్ని ప్రేమించాడు. ఏ లోకాన్ని ప్రేమించాడో ఆ లోకం దేవునిని ప్రేమించలేదు. దేవునిని ప్రేమించింటే దేవునిని దేవునిగా మహిమపరిచేవారు, స్తుతించేవారు, గణపరిచేవారు. ఎందుకు మహిమపరిచేవారంటే దేవునిని దేవునిగా వారు అర్థం చేసుకొనక దుర్నీతి చేత దేవుని సత్యాన్ని అడ్డగించారు. అడ్డగించడం వల్ల వారికి దేవుడు అర్థం కాకుండా పోయాడు.
దేవుడు ముందు మనల్ని ప్రేమించాడు, లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించి ఏమి చేశాడో మనం తెలుసుకుంటే తిరిగి మనం దేవునికి ఏమి చేయాలనేది మనకి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. మనం చదువుకుంటాం, చాలా సందర్భాల్లో చాలా మంది ఈ వాక్యాన్ని చెబుతారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమార నామమును విశ్వాసం ఉంచిన ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుడు సిద్ధపరిచిన మొట్టమొదటి దేవుడు లోకాన్ని ప్రేమించి ఏం చేయాలనుకున్నాడంటే మనుషులందరికీ ప్రతి వానికి నశించకుండా నిత్య జీవాన్ని ఇవ్వాలి అనుకుని నిత్య జీవాన్ని సిద్ధపరిచాడు. ఆ నిత్య జీవం పొందక ముందు దేవుడు సృష్టిని కలుగజేసినప్పుడు కూడా మొదటి మనిషి ఆదాము నుండి క్రీస్తు వచ్చేంత వరకు అందరినీ ప్రేమించాడు. ప్రేమించిన వారికి ఏమి సిద్ధపరిచాడో, ఏ ఏ కాలంలో ఏం సిద్ధపరిచాడో కూడా వాటిని మనం తెలుసుకోవటం చాలా అవసరం. అవి తెలుసుకుంటేనే కానీ మనకేమి సిద్ధపరిచాడో మనకు అర్థం కాదు. ఎందుకంటే దేవుడు ముందుగానే జగత్తు పునాది వేయబడక మునిపే తను తీసుకున్న నిర్ణయం, తన ఆలోచన విధానం, తన అనాది సంకల్పం ప్రణాళికబద్ధంగా చేయాలి అని అనుకున్నాడు. ఆయన అనుకున్నప్పుడు మొట్టమొదటిగా అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళి అబ్రహాం గారిని పిలిచారు. ఆదికాండం 12వ అధ్యాయం. అక్కడ అబ్రహాం దగ్గరికి దేవుని వాక్యం వెళ్ళి అక్కడ ఏం చెప్తుందో చూడండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నీ కుటుంబాన్ని, నీతో ఉన్నవారిని, నీ బంధువుని, నీ రక్త సంబంధికులందరినీ కూడా వదిలేసి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళుమంటున్నాడు. అంటే ఏ దేశాన్ని ఇస్తానన్నాడో ఆ దేశం ఉందా అనే విషయం కూడా అబ్రహాం గారికి తెలియదు. కానీ ఆయన వెళ్ళుము. అప్పుడు ఆయన చెప్పాడు, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నువ్వు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించే వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడనని అబ్రహాంతో చెప్పాడు. ఈ విషయం చెప్పాడు. నువ్వు ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తాను, నువ్వు శపిస్తే శపిస్తాను, నిన్ను గొప్పగా చేస్తాను, నీ సంతానాన్ని కూడా గొప్పగా చేస్తాను అన్నాడు. చేసి ఊరకలేడు దేవుడు. చెప్పిన దాన్ని చేయటానికి అతనితో ప్రారంభించాడు. చెప్పిన తర్వాత అక్కడ చెప్పాడు చూడండి 4వ వచనంలో, అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏళ్ళు ఈడు గలవాడు. అతడు తన భార్య అయిన శారయిను, తన సహోదరుని కుమారుడు లోతును, హారానులో తాను వారిని ఆర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు ఆయన బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి. అప్పుడు ఆ కనాను దేశానికి వచ్చారు. వచ్చిన తర్వాత 7వ వచనంలో చెప్పాడు, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పాడు. చూపించాడు ఆ కనాను దేశానికి.
ఈ కనాను దేశాన్ని నీ సంతానానికి ఇస్తాను అని చెప్పాడు. ఇస్తానన్నప్పుడు ఇస్తానన్న దేశం ఈయన చూశాడంటే అబ్రహాం గారు అంతవరకు బ్రతకలేదు. ఆయన ముందుగానే చెప్పాడు. ఏం చెప్పాడంటే, అబ్రహాం గారికి వాగ్దానం చేసిన తర్వాత ఏ సంతానాన్ని అయితే ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటారో చెప్పిన తర్వాత ఎవరు అందులోకి వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళరు, ఎప్పుడు వెళ్తారు అనే ఖచ్చితత్వాన్ని కూడా అబ్రహాం గారికి తెలియజేశారు. ఆ విషయాన్ని కూడా చూడండి, ముందుకుంటుంది. 15వ అధ్యాయం, క్షమించారు, 15వ అధ్యాయంలో ఉంటుంది. 15వ అధ్యాయంలో చెప్తున్నాడు చూడండి, 4వ వచనం చూద్దాం. యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, అప్పుడు పిల్లలు లేనప్పుడు ఆయనకి నీకు ఒక కుమారుని ఇస్తానని చెప్పిన వాగ్దాన పుత్రుడు ఇస్సాకును కూడా అక్కడ వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు ఈ భూమి మీదకి రావటానికి ముందు ఆయనకు వాగ్దానం చేసిన ప్రకారంగా రావాలి కనుక, నా గర్భవాసాన్ని పుట్టిపోయిన వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఎలియేజరే అనుకున్నాడు. కానీ ఎలియేజర్ కాదు, నీకు నీ సంతానం వల్ల ఆయన నీ సంతానం అనబడడు. నేను ఏ మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం నీకు పుట్టబోయేవాడు నీకు సంతానం అనబడతాడని చెప్పాడు. అని చెప్పి ఏం చెప్తున్నాడంటే అక్కడే చెప్పాడు చూడండి. ఏమని చెప్తున్నాడంటే, ఏ సంతానానికి ఏ దేశాన్ని ఇస్తాన్నాడో ఆ దేశాన్ని పోకముందే జరగబోయే సంగతులను ముందుగానే చెప్పాడు. అంటే వారిని అక్కడికి వెళ్ళటానికి ముందుగానే దేవుడు సిద్ధపరుచుకున్న నిర్ణయం, ఆ నిర్ణయ ప్రకారమే ఇది జరుగుతూ వస్తుంది. అందుకని ఆయన అంటున్నాడు, 13వ వచనంలో చెప్తున్నాడు, ఆయన నీ సంతతి వారు, ఏ సంతానాన్ని అయితే ఇస్తానన్నాడు ఆ దేశానికి, నీ సంతానం నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. ఏం చేస్తారంటే, మీ సంతానానికి నేను ఇస్తానన్నాను కదా దేశం, ఆ దేశాన్ని వెళ్ళకముందు నీ సంతానం ఒక దేశంలో బానిసలుగా అయిపోతారు. వారు తమది కాని పరదేశమందు, ఏది వారికి పరదేశం, వారి ఏ దేశాన్ని ఇస్తానన్నాడు అంటే పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నాడు, కనాను ప్రాంతానికి నడిపిస్తానన్నాడు. దానికి వెళ్ళకముందు వీరి సంతానం ఏమవ్వాలంటే అభివృద్ధి చెందాలి. ఆకాశ నక్షత్రం వల్లే వీళ్ళు అభివృద్ధి చెందాలి. ఇసుక రేణు వల్ల కూడా వారు సంతానోత్పత్తి కలిగి భూమి మీద ఉద్భవించాలి, ఉత్పత్తి కావాలి. ఇలా కావటానికి ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఉన్నప్పుడు మరి యోసేపును ఐగుప్తు ప్రాంతానికి అమ్మివేసిన సహోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన నమ్మటం ద్వారా, ఆయన ద్వారా యాకోబు ఉన్న ప్రాంతంలో కరువు రావటం, ఆ కరువు తీర్చుకోవటానికి తన కొడుకుల్ని తన కుమారుల్ని యోసేపు దగ్గరికి, అక్కడ కరువు లేదు, అక్కడ చాలా ధాన్యం ఉంది, సిద్ధపరచుకున్నారు, అక్కడ దొరుకుతుంది మనకు ధాన్యం, ధాన్యపు గింజలు అక్కడ దొరుకుతాయని తెలిసినప్పుడు తన కుమారుని పంపించినప్పుడు అక్కడ వారి తండ్రికి వారి అన్నలకి యోసేపుకి జరిగిన విషయాలన్నీ మనం గమనిస్తే ఒక్కడిగా వెళ్ళిన సంతానం అక్కడ 75 ఏర్పరచబడ్డారు. స్టెఫెన్ గారు చెప్తారు ఈ విషయం అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో.
ఇక్కడ ఏం చెప్తాడంటే, ఒకడుగా వెళ్ళిన యోసేపు సంతానం తన అన్నలు కూడా అక్కడే స్థిరపడతారు, అక్కడే వాళ్ళ నాన్న వస్తారు. అప్పుడు వారు 75గురుగా ప్రారంభమైన వారందరూ కూడా బాగా ప్రబలినప్పుడు ఐగుప్తు ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఫరో చక్రవర్తికి భయం కలిగింది. ఎందుకంటే పరదేశులుగా ఉన్నవారు బాగా వారు జనసంఖ్య పెరిగిపోతే, వారికి పెరిగిన తర్వాత మనల్ని అణిచివేసి మన రాజ్యాన్ని వాళ్ళు ఎక్కడ దక్కించుకుంటారో, మన మీద ఎక్కడ పెత్తనం చలాయిస్తారో అన్న ఉద్దేశంతో వారిని చాలా చిత్రహింసలు గురి చేయటం మొదలుపెట్టాడు, బాధలు చేయటం గురి పెట్టాడు, వేదనలు వారి మీద మోపాడు, భారాన్ని పెట్టాడు. బాగా ఇటుకలు తయారు చేసే దాంట్లో వాళ్ళకు వాళ్ళే మట్టిని తెచ్చుకోవాలి, వాళ్ళకు వాళ్ళే కీలుని తెచ్చుకోవాలి, వాళ్ళకు వాళ్ళే ఆ కట్టెలు తెచ్చుకోవాలి కాల్చుకోవటానికి. ఆ గవర్నమెంట్ ఏమీ సపోర్ట్ చేయదు. ఇన్ని ఇబ్బందులకు వారిని గురి చేసి వారు ఏదో చేయాలని తప్పించిపోయాడు. అయితే దేవుడు నిర్ణయించిన ప్రకారం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే వారికి అబ్రహాం గారికి వాగ్దానం చేసిన దేశానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే దేవుడు ప్రణాళిక చొప్పున ఇవన్నీ జరుగుతూ వస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఏ ఇశ్రాయేలీయుల సంతానం అయితే అభివృద్ధి చెందుతుందో వారికి బాధలు పడినప్పుడు ఒక నాయకుని ఎన్నుకున్నాడు. ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాం వాగ్దానం చేసిన తర్వాత పరవాసులు అవుతారు మీ సంతానం అని చెప్పిన దేవుడు ఎప్పుడు ఆ దేశానికి వెళ్తారని చెప్పాడో ఆ విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తు చేస్తున్నాం. అక్కడ చెప్తున్నాడు చూడండి 16వ వచనంలో, అక్కడ మీరు పోయే ప్రాంతంలో, మీరు పోయే దేశంలో వాళ్ళ పాపము ఏం కావాలట? అతిక్రమము మించిపోవాలి, పాపం ఎక్కువైపోవాలి. అలా అయినప్పుడు మీరు అందులోకి వెళ్ళిపోతారు అన్నాడు. ఎవరు వెళ్ళిపోతారు? అబ్రహాం వెళ్ళడు, అబ్రహాం కుమారుడు ఇస్సాకు వెళ్ళడు, ఇస్సాకు కుమారుడు యాకోబు వెళ్ళడు, యాకోబు కుమారులు ఇశ్రాయేలులో కొంతమంది వెళ్తారు. ఆ విషయాన్ని కూడా ముందే చెప్పాడు. ఏం చెప్తా చూడండి అక్కడ, అమోరీయుల అక్రమము ఇంకా నువ్వు సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదని నిశ్చయంగా తెలుసుకోమని అబ్రహాముతో చెప్పారు. నాలుగవ తరం ఇక్కడికి వస్తారు అని చెప్పాడు. ఆ నాలుగవ తరం ఎవరమ్మా? నాలుగవ తరం ఎవరు? అబ్రహాం కుమారుడు ఇస్సాకు. అబ్రహాం మొదటి తరము, ఇస్సాకు ఎన్నో తరం? యాకోబు సంతానం నాలుగో తరం. యాకోబు సంతానం అక్కడికి రావాలి అంటే యాకోబు సంతానం అక్కడికి రావటానికి ముందు అక్కడ ఏం విస్తరించాలి? అక్రమం విస్తరించాలి. అంటే ఆ ప్రాంతాన్ని నడిపించడానికి దేవుడు ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే 430 సంవత్సరాలు పట్టింది. 430 సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పుడు అందులోకి ఎవరు వెళ్ళారు? చేసింది వాగ్దానం అబ్రహాం గారికి. అబ్రహాం గారు వెళ్ళారా అంటే అబ్రహాము వెళ్ళలేదు. తర్వాత అతని సంతానమైన ఇస్సాకు, నీ పితరునికి చేసిన వాగ్దానం నీ ద్వారా నెరవేర్చుకుంటానని చెప్పాడు, ఆయన కూడా వెళ్ళలేదు. మరి ఇస్సాకుకు పుట్టిన ఏశావు యాకోబులలో యాకోబును కూడా ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు కదా. మరి యాకోబును ప్రేమించి యాకోబునైనా ఏమైనా అందులోకి ప్రవేశపెట్టాడంటే అతన్ని కూడా వెళ్ళలేదు, ప్రవేశపెట్టలేదు. అలాగే యాకోబు సంతానములో పుట్టిన 12గురిలో అందరూ వెళ్ళలేదు, కానీ కొంతమంది మాత్రం అందులోకి వెళ్ళారు. అంటే ఆ ప్రాంతాన్ని ఇవ్వటానికి దేవుడు ముందుగానే సిద్ధపాటు కలిగి తను సిద్ధపరిచిన వాటిని క్రమంగా చేయటానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. ఇదంతా దేవుడు ప్రేమతో చేశాడా, ద్వేషంతో చేశాడా? ఏమా ప్రేమతోనే కదా. అంటే మనమేమనుకుంటామంటే దేవుడు తను ప్రేమించే వారికి సిద్ధపరిచాడంటే నాకు దేవుడు ఆహారాన్ని ఇచ్చాడు, బట్టలు ఇచ్చాడు, ఇవే సిద్ధపరిచాడు అని మనం అనుకుంటున్నాం. ఇవి కాదు. వాళ్ళు కూడా భౌతికంగా ఏది ఇస్తా ఉన్నాడో ఆ మాట ప్రకారం వారికి ఇచ్చాడు. కానీ పాత నిబంధన గ్రంథంలో సిద్ధపరిచినవి వేరు, క్రొత్త నిబంధనలో మానవాళికి సిద్ధపరిచినవి వేరు. అవి వారి అవసరాలు తీర్చుకోవటానికి, వారి మొక్కుబడులు తీర్చుకోవటానికి, వారు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా బలులు అర్పించడానికి ఇవ్వబడిన పాత నిబంధన గ్రంథం వేరు. క్రొత్త నిబంధనలో ఆ బలులేవి అవసరం లేదు, నువ్వే కావాలని కోరుకున్న నిబంధన వేరు. అందుకే ఏవి సిద్ధపరిచాడు తను ప్రేమించే వారికి అని అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు చెప్పాడు. ఆయన ద్వారానే మనకు తెలిసింది ఈ విషయాలు, వేరెవరు చెప్పలేదు. ఆయన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఏం చెప్పాడు? యోహాను సువార్త 16వ అధ్యాయం 28వ వచనం చదవండి ఫస్ట్, తర్వాత ముందుకెళ్దాం.
నేను
నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి
మరియు లోకమును తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను.
తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఏం చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను. తండ్రి ఎక్కడున్నాడు? పరలోకమందు ఉన్నాడు. పరలోకం నుండి ఈ భూమి మీదకి బయలుదేరి వచ్చినను. ఎవరి అనుమతి తీసుకొని వచ్చానంటే దేవుని అనుమతి తీసుకొని, తండ్రి అనుమతి తీసుకొని ఈ లోకానికి వచ్చాను. మరియు ఈ లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళుచున్నాను. వచ్చాను, తిరిగి తండ్రి యొద్దకు, తండ్రి దగ్గర నుండి వచ్చాను, తిరిగి తండ్రి యొద్దకు వెళుతున్నాను. అంటే రావటం పోవటంలో జరిగిన మధ్యకాలంలో జరిగిన విషయాలే మనం బాగా జాగ్రత్తగా గమనించాలి. ఆయన చేసిన పని ఏంటి? ఆయన బోధనలో కానీ, ఆయన మాటల్లో కానీ, ఆయన చేసిన క్రియల్లో కానీ, ఆయన ప్రవర్తించిన ప్రవర్తనను కానీ నిశ్చితంగా పరిశీలిస్తే ఈ భూమి మీదకి రావటం, తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళటం అనే విషయంలో మధ్యకాలంలో జరిగిన విషయాన్ని బాగా చదివితే దేవుడు తనని ఎంతగా ప్రేమించాడో, తిరిగి దేవుని యేసుక్రీస్తు ప్రభువు ఎంత ప్రేమించాడో మనకు అర్థమవుతుంది. దేవుడు ప్రేమించే కదా యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఇచ్చింది, అనుగ్రహించింది. దేన్ని ఇవ్వటానికి? దేన్ని ఇవ్వటానికమ్మా? నిత్య జీవం ఇవ్వటానికి మీకు అనుగ్రహింపబడ్డాడు ఈయన అని చెప్పాడు. ఆయన నామందు విశ్వాసం ఉంచిన ప్రతివాడు, ప్రతివాడు అంటే ప్రతి మనిషి నశించిపోకూడదు, వాడు నిత్య జీవం పొందాలనే యేసుక్రీస్తు ఈ లోకానికి పంపించాడు. మరి నిత్య జీవాన్ని మనుషులందరికీ ఇవ్వాలంటే దేవుడు బహుగా ప్రేమించి మహాప్రేమను చూపించి క్రీస్తు ద్వారా క్రీస్తు లోకానికి పంపించాడు. ఆయన ప్రేమ దేవునికి అర్థం అవ్వాలి. ఇప్పుడు దేవుని ప్రేమ క్రీస్తుకు అర్థమైంది. క్రీస్తు దేవునిని ఎలా ప్రేమించాడో ఆయన ప్రేమను ఈయన ఈ భూమి మీద వ్యక్తపరచాలి, తెలియపరచాలి. అదే చెప్తున్నాడు 14వ అధ్యాయం చూడండి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే విషయాన్ని చెప్తున్నాడు. 14వ అధ్యాయం 21వ వచనం.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు.
వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు.
చెప్తున్నాడమ్మా, అమ్మా నిదానమ్మా, నిదానంగా నేను చెప్తున్నాడు ఆయన. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే.
నన్ను ప్రేమించువాడు.
ఈ ఆజ్ఞలు ఎవరివి? దేవుడు ఇచ్చాడు. ఆయన చెప్తున్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి అంటే నేను నా తండ్రి ఆజ్ఞలు శిరసావహించి ఇక్కడ పాటిస్తున్నాను, చేస్తున్నాను, నెరవేరుస్తున్నాను, ఆ ఆజ్ఞలకు లోబడి నేను బ్రతుకుతున్నాను, జీవిస్తున్నాను కనుక నా ఆజ్ఞలను కూడా మీరు అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించిన వాడు అవుతాడు. యేసును ప్రేమించాను అంటే యేసు ఆజ్ఞలేమో నీకు తెలిసి ఉండాలి. యేసు ఆజ్ఞలు తెలియకుండా నేను యేసును ప్రేమిస్తున్నాను, యేసును ప్రేమిస్తున్నాను అంటే అది కుదరదు. అందుకే అంటున్నాడు ఆయన, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నన్ను ఎవరైతే ప్రేమిస్తారో నా ఆజ్ఞల వాళ్ళు పాటిస్తారు. నేను తండ్రిని ఎలా ప్రేమించాను? తండ్రి ఆజ్ఞకు లోబడి నేను తండ్రిని ప్రేమించాను. నా ఆజ్ఞకు లోబడి మీరు బ్రతికితే మీరు నన్ను ప్రేమించినట్టు, నన్ను ప్రేమించిన వాడు తండ్రి నిన్ను మిమ్మల్ని కూడా ప్రేమిస్తాడు, ప్రేమించినట్టు అంటున్నాడు. అందుకే నేనును వానిని ప్రేమించి వానికి నన్ను నేను కనపరుచుకుందునని, నేనెవరో, నేను ఎక్కడి నుండి వచ్చాను, ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నానో, నా దేవుడు ఏ పని నాకు అప్పచెప్పాడో ఆ పనిని మీ అందరూ చేస్తున్నప్పుడు మీరు నన్ను గుర్తుపట్టాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమించిన తండ్రి ప్రేమను మీరు అర్థం చేసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువు చెప్పకుండా చెబుతూ నన్ను నేను మీకు కనపరుచుకుంటున్నాను అంటున్నాడు. అంటే దేవుని ప్రేమను మనుషుల్లో దేవుని ప్రేమను అర్థం చేసుకోవడానికైనా దైవత్వాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఈ భూమి మీద దేవుని తత్వాన్ని కనపరుస్తున్నాడు. ఆయన దేవుని యొక్క ప్రతిబింబం అని చెప్పింది బైబిల్. అంటే దేవునికి ఏ లక్షణాలు ఉంటాయో, దేవునికి ఏ స్వరూపం అయితే ఉందో అట్లాంటి స్వరూపమే, అలాంటి లక్షణాలే, అలాంటి గుణగణలే కలిగి జీవించి తన ఆజ్ఞను, తండ్రి ఆజ్ఞను మీరకుండా తప్పిపోకుండా చెప్పి తన ప్రేమను తెలియజేసిన వాడే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకంటాడు ఆయన, అందుకే వారికి నన్ను నేను కనపరుచుకుందునని చెప్పాను. 14వ అధ్యాయము 23వ వచనం కూడా చెప్తున్నాడు.
యేసు
యేసు ఒకడు నన్ను ప్రేమించినడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద.
నా మాట గైకొను ప్రేమించు. వాసము
యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల ఏం చేస్తాడట? నా మాట గైకొంటాడు. గైకొంటాడు అంటే ఆ మాటను స్వీకరిస్తాడు. స్వీకరించి ఏం చేస్తాడు? ఆ మాట ప్రకారం ప్రవర్తించడానికి ప్రయత్నిస్తాడు, ప్రయాసపడతాడు. అప్పుడు అతను ఏమవుతాడు? దేవునిని ప్రేమించేవాడుగా అవుతాడు, క్రీస్తుని ప్రేమించిన వాడు అవుతాడు. అందుకే ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. యేసు మాట మనము గైకొంటున్నాము అని అంటే మనం ఎవరు ప్రేమించినట్టు? క్రీస్తుని ప్రేమించినట్టు. క్రీస్తు మాట ఎవరిది? తండ్రిది. తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తున్నట్టే. అంటే తండ్రి ఆజ్ఞను ఆయన పాటించాడు, ఈయన ఆజ్ఞను మనం పాటించాము. మనం క్రీస్తుని ప్రేమించిన వారైతే, క్రీస్తు దేవుని ప్రేమించేవాడైతే మనం కూడా తండ్రి కుమారులు ఇద్దరిని కూడా ప్రేమించిన వారం అవుతాం.
ఈ ప్రేమ అర్థం కావాలి. ఈ ప్రేమ ఎలా ఉంటుందంటే, ఈ ప్రేమను ప్రేమించే వారికి సిద్ధపరిచినవి మనం పొందాలంటే మనం ఈ భూమి మీద బాగా సుఖపడాలి అని చెప్పటం లేదు. ఆయన బాగా కష్టపడాలని కూడా చెప్పటం లేదు. మాదిరితనంగా, మాదిరికరంగా యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రావటం, తిరిగి తండ్రి దగ్గరికి చేరటం మధ్య ఉన్న జీవితకాలంలో ఏవి చేశాడో అవే నీకు మార్గదర్శకాలుగా చూపించాడు. వాటిని బాగా నిశ్చితంగా బాగా గమనించి పరిశీలించి వాటిని మన జీవితాలలో అన్వయిస్తే మనం కూడా దేవునిని ప్రేమించే వారం అవుతాం. యేసుక్రీస్తు ప్రభు వారిని మనకు అనుగ్రహించడానికి చదువుకున్నాం. ఈయన ద్వారా నిత్యజీవం అనుగ్రహింపడానికి ఈయన పంపానంటే మనకు నిత్యజీవం ఇవ్వటానికి ఆయన ఏ పని చేశాడు భూమి మీద? మనకు నిత్యజీవం ఎలా వస్తుంది? ఏమా, దేవుని ప్రేమించి ఆజ్ఞను తప్పకుండా బ్రతకాలి. మరి ఆజ్ఞను మీరకుండా బ్రతకాలంటే ఆయన చెప్పింది ప్రతిదీ భూమి మీద ఆయన చేయాలి, చేసి తీరాలి. చేసి తీరితేనే మనకు ఆయన నిత్యజీవం అనుగ్రహించిన వాడుగా అవుతాడు, నిత్యజీవం ఇచ్చిన వాడుగా కనిపిస్తాడు, లేకపోతే కనిపించడు. అంటే నిత్యజీవం ఇవ్వాలంటే మనిషికి ఏముండాలమ్మా? ఏముండాలి మనిషికంటే? ప్రేమ ఉండాలి. ప్రేమ. ఒకరు అడిగాడు కదా, నిత్యజీవాన్ని పొందాలంటే నేను ఏం చేయాలి అన్నాడు. నీకు ఇవ్వబడింది కదా ధర్మశాస్త్రం, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ నువ్వు చేస్తున్నావు అంటే నన్ను చిన్నప్పటి నుండి చేస్తున్నాను అన్నాడు. అయితే నీకు ఒకటి కొదువు ఉందన్నాడు. ఏం కొదువు అది? వాడికి బాగా ఆస్తిపాస్తులు ఉన్నాయి, నీ ఆస్తి వదిలి బీదలకు ఇవ్వు అంటే మనకు నచ్చలేదు ఆ మాట. అంటే ఏంటి అర్థం? దేవునికి నచ్చాలంటే ఇక్కడ కొన్ని వదులుకోవాలి. ఆయన ప్రేమించాలంటే కొన్నిటిని ఇక్కడ వదులుకోవాల్సి వస్తుంది. నిత్యజీవం రావాలంటే అతను తనకున్న ఆస్తిపాస్తుని వదులుకోమని యేసు చెప్పాడు. ఆ మాట ఆయనకు నచ్చలేదు. అతను ఆ మాటను కాదని ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. అంటే నిత్య జీవం మనకి ఇవ్వటానికి క్రీస్తు పడిన ప్రయాసలో, ఆయన పడిన బాధలలో, ఆయన పడిన కష్టాలలో ఎన్నిటిని మనము చవి చూసాం, ఎన్ని మనకు వచ్చాయి, ఎన్నిటిని మనం ధీటుగా ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్న ఆత్మస్థైర్యం, ధైర్యం మన దేవుని వాక్యం ద్వారా మనం పొందామా? ఆ వాక్యం మనలో పనిచేస్తుందా, పని చేయదా? మనకి ఇట్లాగే తెలిసిపోతుంది, ఇలాగే తెలిసిపోతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం తర్వాత 6వ వచనం నుండి చదువుదాం. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా, అంటే క్రీస్తు యేసునందు మనకు చేసిన ఉపకారం, క్రీస్తు యేసునందు మనకు ఉపకారం చేశాడు దేవుడు. ఆ ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపామహిదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండ బెట్టెను అని చెబుతూ, మీరు ఆ విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు. ఎవరి వలన కలిగినది కాదమ్మా? ఇది మనుష్యుల వలన కలిగినది కాదు,
దేవుని వరమే.
దేవుని వరమే. ఎవరా దేవుని వరం? ఎవరమ్మా దేవుని వరం? సమరయ స్త్రీ దగ్గరికి వచ్చాడు. అప్పుడు చెప్పాడు ఆయన, నేనే దేవుని వరానని చెప్పకనే చెప్పాడు. దాహానికి నీళ్ళు ఇమ్మని అడిగితే ఆయన, నేను ఈ రోజు వచ్చి బావి నీళ్ళు నేను చేదుకోలేనయ్యా, అవేవో త్వరగా ఇచ్చేయి, నేను ఇచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొన్నాడు అంటే ఆ దాహం తీరని నీళ్లు ఒకసారి తాగితే దాహం అంటూ రాని నీళ్ళు నాకు ఇవ్వయ్య అన్నప్పుడు నువ్వు ఎవరిని ఏమడుతున్నావో తెలుసా అని అడిగాడు. అడగాల్సింది అడగాలి ఆయన్ని. ఏమడిగిందమ్మా? భౌతికంగా కొద్దిసేపు తాగి తర్వాత దాహం వేసే నీళ్ళని అడిగింది ఆమె. కానీ ఆయన ఇస్తానన్న జలం వేరు, ఆయన జీవజలం. ఆ జీవజలాన్ని తాగితే అది ఊరడి నీటి బుగ్గగా ఉంటుందని ఆయన చెప్తే ఆమె ఏమనుకుంటుంది? భౌతికంగా ఆ బావిలో నీరు మా యాకోబు పితరులు కట్టించింది కాబట్టి ఆ బావిలో నీళ్ళు మేము తాగటానికి ఇస్తాలని ఆమె అనుకుంది. కానీ దేవుని వరం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవుని వరం ఏం చెప్తుందంటే అది క్రియల వల్ల కలిగినది కాదు కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు.
కనుక ఎవడును వీలు లేదు. మరియు వాటి యందు మనం నడుచుకొనవలనని
మరియు వాటి యందు మనము నడుచుకొనవలని, వాటి యందు వేటి యందు కృపచేత ఏదైతే రక్షించాలని దేవుడు కోరుకున్నాడో వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన,
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు
ఇక్కడ చెప్తున్నాడు, సత్క్రియలు
చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై
ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఆయన చేసిన పని అయి. ఇప్పుడు ఏం చేయాలట? దేవుడు ముందుగా సిద్ధపరిచిన, అంటే ఈ భూమి మీద మనం సత్క్రియలు చేయాలని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. ఆ సత్క్రియలు ఎవరి ద్వారా ఇవ్వాలనుకున్నాడంటే కృపచేత మిమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి నిత్య జీవాన్ని ఇవ్వాలని ఏ క్రీస్తుని పంపించాడో ఆయన ద్వారా ఆ సత్క్రియలు అనేవి ఏంటివో అవి ఎలా ఉంటాయో ఆయన ద్వారా మనకు చూపించాడు. నేను సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చితిని అన్నాడు. అంటే సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారే. ఆ సత్యం ప్రకటించినప్పుడు అందులో సత్క్రియలు కూడా ఉన్నాయి. వాక్య సంబంధమైన క్రియలు చేయటానికే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. వాటినే మనకు అప్పచెప్పాడు. ఆ సత్క్రియలు చేయటానికే మనం ఎలాగున్నామట? క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఉన్నాము. ఇది కూడా సత్క్రియలు చేయటానికి సిద్ధపరిచాడట. అలాగే ఇంకొక మాట, ఇంకొక విషయాన్ని కూడా సిద్ధపరిచాడు. మత్తయి సువార్త 25 అధ్యాయం 34 వచనం. అక్కడ మనం చూస్తే గొర్రెలు మేకలు వేరుపరిచే సందర్భాన్ని మనం ఆలోచించినప్పుడు అక్కడ 25వ అధ్యాయము అక్కడ ఒక విషయాన్ని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. 34వ వచనం, అప్పుడు రాజు తను కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన మీ కొరకు సిద్ధపరచబడిన సత్క్రియలు చేస్తే అలాగే మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని కూడా మీరు ఆక్యుపై చేసుకుంటారు.
తన కుడివైపున నా తండ్రి చేత రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
దానిని కూడా మీరు పొందుతారు అంటున్నాడు. అది ఎప్పటి నుంచి ఉందట రాజ్యం? లోకము పుట్టినది మొదలుకొని ఈ రాజ్యాన్ని సిద్ధపరిచాడు దేవుడు. దీనిలోకి, ఈ రాజ్యంలోనికి మనల్ని తీసుకురావాలని సంకల్పించే ఆ రాజ్యాన్ని క్రీస్తు ద్వారా స్థాపించి, ఆ రాజ్యాన్ని విస్తరించి, ఆయన శిష్యుల ద్వారా ఈ ప్రపంచమంతా వ్యాప్తి చేసి, ఆ రాజ్యంలో చేరిన ప్రతి వ్యక్తి పరలోక రాజ్యాన్ని చేరటానికి ఒక ప్రణాళికను రూపొందించి దేవుడు చేసిన సంకల్పం ఇది. అందుకే అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడు? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా. ఎవరు ఆశీర్వదింపబడిన వారు? ఎవరమ్మా? ఆ రాజ్యాన్ని కొరకు ఏవి సిద్ధపరచాడో దాని కొరకు బ్రతికిన వారు ఆశీర్వదింపబడిన వారు. యేసును నమ్మితే ఏమో వస్తాయని అది ఆశీర్వాదం అని అనుకునే రోజులు కాదు అవి, పూర్వకాలం. ఇప్పుడు క్రీస్తు కాలంలో అవి చెల్లుబాటు కావు. ఆయన చేత ఆశీర్వదించబడాలి అని అంటే ఆయన క్రియలు చేయాలి. ఆయన సత్క్రియలు ఏవో నువ్వు తెలుసుకోవాలి. ఆ సత్క్రియలు చేసినప్పుడు నువ్వు దేవుని రాజ్యానికి అర్హతను పొందుతావు. ఆ రాజ్యానికి చేరటానికి ఇక్కడ ప్రయాసపడతావు. అట్టి ప్రయాసే క్రీస్తును నమ్మిన క్రైస్తవులు చేయాలని కూడా దేవుడు కోరుకున్నాడు. అందుకనే మీ కొరకు లోకము పుట్టును మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. మీకు స్వతంత్రతనిచ్చాను. నా కుమారుడు సత్యవంతుడు, సత్యం ఆయన యందు నేను ఉంచిన్నాను. సత్యం అనుసరించే ప్రతి వాడు కూడా స్వతంత్రుడు, స్వతంత్రంగా బ్రతుకుతాడు. తనకు ఎవడు చెప్పాల్సిన అవసరం లేదు లోకంలో. దేవుడు చెప్పిన విషయాలు చక్కగా అంగీకరిస్తాడు, గ్రహిస్తాడు కనుక ఈ లోకంలో ఎవరు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. నా క్రీస్తు చెప్పాడు అంటాడు, మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలమ్మా? ఆయన సిద్ధపరిచినవేవో మనకు తెలిసింది. ఒకటి సత్క్రియలు, నెక్స్ట్ దేవుని రాజ్యం. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద అలాగే చేశాడు. చేశారా లేదా? సత్యాన్ని స్థాపించాడు, దేవుని రాజ్యాన్ని స్థాపించాడు. ఏమా సువార్తలో ఇమిడి ఉన్న ఆయన మర్మాన్ని కూడా బయలుపరిచి, తన శిష్యుల ద్వారా అపోస్తుల ద్వారా ఆ మర్మాన్ని బయలుపరిచి ఏం చేశాడు? తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు మరలా ఆయన? 14వ అధ్యాయం యోహాను సువార్త 2వ వచనం,
నా తండ్రి ఇంట
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల లేకపోతే మీతో చెప్తుంటేనే మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నా చూడండి.
అనేక నివాసములు కలవు. లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను.
మీకు స్థలం, నేను వెళ్ళి మీకు
స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను.
నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటే మీకు స్థలం లేదా? ఈ భూమి మీద స్థలం మనం సంపాదించుకోవాలంటే బాగా కష్టపడాలి, డబ్బు సంపాదించాలి, వెలపెట్టి కొనాలి.
మరి పరలోకంలో దేవుడు ఉండే స్థలంలో, క్రీస్తు ఉండే స్థలంలో, ఆ పరలోకంలో, ఆ పరలోక రాజ్యంలో నీకు స్థలం కావాలంటే ఈ భూమి మీద సంపాదించిన రూపాయలతో కానీ నోట్ల కట్టలతో కానీ దాన్ని కొంటారమ్మా? కొనలేరు. అది యేసుక్రీస్తు ద్వారా వెలపెట్టు కొన్నాడు దాన్ని. ఆ కొన్న స్థలం నీకు కావాలంటే ఏం చేయాలట? ఏం చేయాలి? ఈ భూమి మీద సత్క్రియలు చేయాలి. ఆ సత్క్రియలు చేయాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. మనం మొదట తెలుసుకోవాల్సింది ఏంటి? నీతిని, ఆయన రాజ్యాన్ని తెలుసుకోవాలి. ప్రారంభంలో ఎవరైనా క్రైస్తవంలోకి వస్తే నాకు దేవుడు అవి ఇచ్చాడు ఇవి ఇచ్చాడు కాదు, దేవుడు నన్ను ఏమి అడగమన్నాడో ఏమి వెతకమన్నాడో వాటిని వెతికి కనుగొని ఆ సిద్ధపరిచిన వాటిని పొందటానికి మనం ప్రయత్నించాలి. అలా ప్రయత్నించిన వారే అపోస్తులు.